మేష రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. మీరు ధర్మ మార్గంలో నడుస్తున్నందువల్ల ప్రజలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వారు కూడా మంచి ప్రవర్తనతో ఉంటారు. ఎప్పటి నుండో ఉన్న సమస్యలు తీరిపోయి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో అనుకూలత, అభివృద్ధి, ధనాదాయం కూడా ఉంటుంది. కుటుంబ ఆర్థిక ఆరోగ్య పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఆ స్థిరాస్తుల విలువ రెట్టింపు అవుతుంది. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు.
మీరు తీసుకునే ప్రతి నిర్ణయము తెలివితేటలతో ఆలోచించి తీసుకోండి. వాటిని అమలు చేయండి. మంచి ప్రతిఫలం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.